అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వీడియోలో a day in my life ని క్యాప్చర్ చేయబోతున్నాను. ఈ రోజు సండే అనమాట. మా ఆయన కూడా ఉంటారు. ఈ వీడియోని లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. ఎవరైనా నా వీడియోస్ కొత్తగా చూస్తుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, అది క్లిక్ చేస్తే నా వీడియోస్ బోల్డ్ అని మీకు వస్తూ ఉంటాయి అనమాట. యాక్చువల్లీ ఈ వీడియోకి నా వాయిస్ నేను ఓన్గా రికార్డ్ చేస్తున్నప్పుడు పెడదాం అనుకున్నాను, కానీ నాకు అవ్వలేదన్నమాట. పక్కనున్న డిస్టర్బెన్స్ వల్ల ఇంకా నా వాయిస్ కూడా సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు రికార్డింగ్స్లో. అందుకే మళ్ళీ నేను నా వాయిస్ ఓవర్ ఇచ్చి రికార్డింగ్ చేస్తున్నాను అనమాట. Sorry guys for the inconvenience. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రజెంట్ అయితే నేను మార్నింగ్ లేచి బ్రష్ చేశాను. ఇంకా వెయిట్ చూసుకుందాము. నా వెయిట్ వచ్చేసరికి 90 kgs నుంచి 81 kgsకి వచ్చింది. ఆల్రెడీ మీ అందరికీ షార్ట్ వీడియోలో చూస్తే అర్థమైపోయి ఉంటుంది. నేను ఆల్రెడీ చాలా టైమ్స్ షార్ట్స్ వీడియోస్లో మెన్షన్ చేశాను. నా వెయిట్ లాస్కి మెయిన్ రీజన్ వచ్చేసి హెర్బల్ లైఫ్ డైట్ అండ్ వాళ్ళు చెప్పిన ఎక్సర్సైజ్ మాత్రమే. నేను నా ఒపీనియన్ అండ్ రివ్యూ మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇష్టం ఉంటే జాయిన్ అవ్వండి, ఎవరిని ఫోర్స్ చేయట్లేదు. ఇంకా నేను వెయిట్ చూసుకుంటున్నాను అనమాట. నా వెయిట్ వచ్చేసరికి 81 kgs. అది ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి 82కి వస్తుంది, ఒక్కొక్కసారి 81కి వస్తుంది. నేనైతే డైలీ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటానన్నమాట. నేను ప్రెసెంట్ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ అయితే యూజ్ చేయట్లేదు, కానీ 3 months నుండి ఫాలో అయిన డైట్ ఇంకా ఎక్సర్సైజెస్ మాత్రం నేను మానట్లేదు అనమాట. డైలీ ఆ ఎక్సర్సైజెస్ ఇంకా ఆ డైట్నే ఫాలో అవుతున్నాను. ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయడానికి ముందైతే నేను ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగుతానమాట. గోరువెచ్చని నీళ్ళు తాగడం వల్ల నాకు ఎందుకో చెమటలెక్కి కొంచెం ఎక్కువసేపు ఎక్సర్సైజ్ చేసిన ఫీలింగ్ వస్తుంది. మా కమ్యూనిటీలో చాలా మంది అమ్మాయిలు వాకింగ్కి వెళ్తారు, కానీ నాకు వెళ్ళడం అవ్వదండి. ఎందుకంటే మా ఆయన డ్యూటీకి వెళ్తారు కదా, అతనికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పెట్టేసరికి నాకు ఆ టైం అయిపోద్ది. పాప కూడా తొందరగా లేచిపోద్ది కాబట్టి నేను వాకింగ్కి వెళ్ళను. మా ఇంటికి ఎదురుగా ఒక చిన్న పార్క్ ఉంటుంది. ఆ పార్క్లో ఒక 20-25 మెంబర్స్ ఆడవాళ్ళు వచ్చి యోగా చేస్తూ ఉంటారు. దానికి కూడా వెళ్ళడం అవ్వదన్నమాట. ఆయనకి మొక్కలంటే ఇష్టం కాబట్టి బాల్కనీలో 4-5 మొక్కలు పెంచారనమాట. కానీ మేము మొన్న ఊరెళ్ళి వచ్చేసరికి మొత్తం అన్ని వాడిపోయాయి వాటర్ లేక. సండే కదండి, ఎవ్వరు బయట లేరనమాట. చాలా ప్రశాంతంగా ఉంది. బయట అట్మాస్ఫియర్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ నా హాట్ వాటర్ అయితే కంప్లీట్ చేసేసాను. చాలా మంది డైటింగ్ అని చెప్పి వెయిట్ లాస్ కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. నాకు మాత్రం రీసెంట్గా తెలిసిన విషయం ఏమిటంటే, రోజు ఎక్సర్సైజ్ చేస్తూ కరెక్ట్గా వాటర్ ఇంటేక్ ఉంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది అవుతాము. నేను మాత్రం 3 months నుండి కంటిన్యూస్గా కరెక్ట్గా వాటర్ ఇంటేక్ చేస్తూ ఇంకా ఎక్సర్సైజ్ చేస్తూ ఈ వెయిట్లోకి వచ్చాను. కరెక్ట్గా 9 kgs అనేది లాస్ అయ్యాను అనమాట. నేను నా హైట్ అండ్ వెయిట్కి ఎవ్రీడే 4.5 litres water అనేది తాగాలి. నేనైతే ఈ ఎక్సర్సైజ్ చేస్తున్నంత సేపట్లోన హాఫ్ లీటర్ are 1 litre వరకు వాటర్ తాగేస్తానమాట. కొంతమంది వాటర్ టేస్ట్లెస్గా ఉండడం వల్ల ఎక్కువ తాగడానికి ఇష్టపెట్టుకోరు. ఆ వాటర్ ప్లేస్లో మజ్జిగ, సబ్జా గింజలు కలుపుకున్న వాటర్ ఇలాంటివి ఆల్టర్నేట్గా తీసుకున్నా పర్లేదు. వాటర్ అయిపోయాయి, కిందకెళ్ళి వాటర్ తెస్తానన్నమాట. కింద గవర్నమెంట్ పైప్ ఉంది, ఆ పైప్ నుంచి వాటర్ పట్టుకొని వస్తాను. ప్రతిసారి మా ఆయన వెళ్ళి వాటర్ తెస్తారు, కానీ ఈసారి మా ఆయన లెగలేదు, వాటర్ కూడా అయిపోయి అని చెప్పి నేను వెళ్ళాను.
మా కిందింటి వాళ్ళు ఉల్లిపాయలు పండిస్తారనమాట. లాస్ట్ టైం ఉల్లిపాయలు పండినప్పుడు మాకు తక్కువ రేటుకే ఉల్లిపాయలు ఇచ్చారు. చాలా టేస్టీగా ఉంటాయి చిన్న ఉల్లిపాయలు. నేను నీళ్ళు పట్టేసరికి మా ఆయన పాప లేచిపోయారు. మా ఆయన బిందె అందుకొని ఇంకా వంటగదిలో పెట్టేశారు. పాపకి పడుకున్న వెంటనే నేను కనిపించలేదనేసి అమ్మ ఎక్కడికి వెళ్ళావని ఇప్పటికి 100 సార్లు అడిగింది. వాళ్ళ డాడీ కనిపించకపోయినా అంత ఫీల్ అవ్వదేమో కానీ నేను కనిపించకపోతే ఇల్లంతా ఎదికేస్తుంది. ఇప్పుడు కూడా అలాగే ఎదికేసింది. సడన్గా నేను కనిపించేసరికి నా దగ్గర పరిగెట్టుకొని వచ్చింది. మా పాపకి పడుకొని లేచిన వెంటనే వాటర్ తాగిపించడం అలవాటు చేశాను. ఇది కూడా రీసెంట్గా అలవాటు చేశాను. స్టీల్ గ్లాస్లో వాటర్ ఇస్తానంటే దానికి వద్దంట, తనకి ఇష్టమైన ప్లాస్టిక్ గ్లాస్లోనే కావాలంట. అందుకే తన గ్లాస్లో దానికి వేసి ఇచ్చేసాను. చేతిలో చూడడానికి చిన్న గ్లాస్ లాగే ఉంది కానీ మా పాప చేతిలోకి వచ్చేసరికి చూడండి ఎంత గ్లాస్లో ఉందో. బయట క్లైమేట్ బాగుందని చెప్పి బయటికి తీసుకొచ్చాను. చూడండి ఎంత బాగుందో కదా క్లైమేట్. ఈ రోజు అయితే వర్షం ఖచ్చితంగా దంచి కొడుతుంది. మా ముంబై సైడ్ అయితే ఫుల్గా వరదలంట. చూడాలి ఇక్కడ ఎలాగుంటుందో ఈరోజు. మా కమ్యూనిటీ అట్మాస్ఫియర్ చాలా బాగుంటది అనమాట. కనీసం ఒక 10 ఇల్లులకి ఒక పార్క్ ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. ఇంకా నేను గ్రీన్ టీ పెట్టుకున్నాను. గ్రీన్ టీ లీవ్స్ అయితే ఎక్కువే పడిపోయాయి. నార్మల్గా ఉంటేనే తాగలేము, ఇంక ఈరోజు ఎక్కువ పడిపోయింది. ఎలా ఉంటుందో ఏంటో టేస్ట్ చాలా చండాలంగా ఉంటుంది అనమాట. కానీ తప్పదు కదండి, హెల్త్ కోసం తాగాలి. చేదుగా అయిపోయిందని హనీ వేసుకుని మరీ తాగి కంప్లీట్ చేశాను. 3 డేస్ నుండి పాలల్లో మిగడ తీయడం మర్చిపోతున్నాను. ఈరోజు ఎలాగైనా మిగడ తీసేయాలి. నేను ఇంట్లోనే నెయ్యి చేసుకుంటాను కాబట్టి మిగడంతా ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని 15 డేస్కి ఒకసారి అది నెయ్యి చేసుకుంటాను. అర లీటర్ ఆవు పాలకి మిగడ బాగానే వస్తుంది. మా ఆయనకి ఒక పక్క టీ, ఇంకో పక్క టిఫిన్ రెడీ చేస్తున్నాను. రుబ్బు అయితే చాలా తక్కువ ఉంది. ఈరోజు అట్లుకి కానీ ఇడ్లీకి కానీ పప్పు అయితే నానేయాలి. నాకు ఇడ్లీల కంటే ఈ కుడుములే ఈజీగా అయిపోతాయి అన్నమాట. ప్లేట్స్ తక్కువ అవుతాయి, క్లీనింగ్ ప్రాసెస్ తక్కువ అవుద్ది. దానికి తోడు మా పాపకి మా ఆయనకి ఇడ్లీల కంటే కుడుమే ఇష్టం. ఈ కుడుము పెట్టడం కూడా చాలా ఈజీ అండి. ఒక ప్లేట్ తీసుకొని అందులో ఆయిల్ అప్లై చేసుకొని దాంట్లోనే రుబ్బు వేసి ఒక పెద్ద కళాయిలోనే వాటర్ వేసి ఉడికించుకోవడమేని. 15-20 మినిట్స్లో బాగా స్టీమ్ అయ్యి బాగా ఉడికిపోద్ది. ఇడ్లీలాగే టేస్ట్ ఉంటుంది, వేరే చేంజ్ ఏ ఉండదు. ఇంకా నెయ్యి వేయడం వల్ల ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆయనకి మా పాపకి ఒక పక్కన కుడుము పెట్టేశాను కాబట్టి ఇంకో పక్కన నేను ఓట్స్ చేసుకుంటున్నాను. మార్నింగ్ నాకు టిఫిన్ వచ్చేసి ఓట్స్ కానీ లేకపోతే నేను అప్పుడప్పుడు కుడుము తింటూ ఉంటాను. ఓట్స్ అయితే రెడీ అయిపోయాయి. బయట అయితే ఫుల్ మేఘంగా ఉంది. వర్షం పడుతుందో లేదో తెలియదు కానీ నాకైతే చెమటలు ఎక్కిపోతున్నాయి అనమాట. ఇడ్లీ ఉడుకుతుంది, టీ అయితే అయిపోయింది, ఓట్స్ కూడా అయిపోయింది. కాబట్టి టీ మా ఆయనకి ఇచ్చేసి నేను ఓట్స్ తినడానికి బయట హాల్లోకి వెళ్తాను.
మా ఆయన డైట్ కంప్లీట్గా చేంజ్ చేశాను, కానీ ఈ టీ తాగిపించడం మాత్రం ఆపలేకపోతున్నాను. ఏమంటే అంటున్నారు కంప్యూటర్ వర్క్ కదా, హెడ్ ఏక్ ఉంటుంది, ఈ టీ తాగపోతే నాకు అస్సలు రోజు గడవదు అనేసి అంటున్నారు. ఇడ్లీ అయితే అయిపోయింది. ఆల్రెడీ నేను ముందు రోజే పుదీనా టమాటా చట్నీ చేశాను. మా ఆయనకి ఆ చట్నీ చాలా బాగా నచ్చింది. ఇది సెకండ్ టైం చేయడం అనమాట. నార్మల్ చట్నీస్ కన్నా ఇది చేసుకోవడం వల్ల మనకి చాలా క్యాలరీస్ తగ్గుతాయి. ఈ మధ్య కాలంలో నేను టమాటా చట్నీ, పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ అంటూ ఇలా క్యాలరీస్ తక్కువగా ఉన్న చట్నీసే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ శనగ పలుకుల చట్నీ, కొబ్బరి చట్నీ ఇవన్నీ ప్రిపేర్ చేయడం చాలా వరకు తగ్గించాను. ఈ రోజు అయితే నా దగ్గర క్యారెట్ తురుము లేదు కాబట్టి క్యారెట్ తురుము యాడ్ చేయలేదు. ఒకవేళ క్యారెట్ ఉండుంటే క్యారెట్ తురుము ఆ రుబ్బు మీద వేస్తే ఆ డిజైన్, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటది. అక్కడక్కడ క్యారెట్ ఫ్లేవర్ తగులుతో చాలా టేస్టీగా ఉంటది. మా పాపకైతే ఇడ్లీ విత్ షుగర్ అనమాట, దాని ఫేవరెట్. మా ఆయనకి టిఫిన్ ఇచ్చేసాను. మా పాపకి బ్రష్ చేయిస్తున్నాను అనమాట. తన చేతులతో తను చేయడం నేర్చేసుకుంది. ఇంకా తను పెద్దదైపోతుంది కదా, నేను కూడా వదిలేశాను అనమాట. కాలం పిల్లలకి మనము ఫోటోలకి స్టిల్ ఇవ్వమని అస్సలు అడగక్కర్లేదు. జస్ట్ వీడియో ఆన్ చేస్తే చాలు, ఆ లైట్ని చూసి వీళ్ళు ఫోటో తీస్తున్నారని చెప్పి వాళ్ళే స్టిల్లు ఇచ్చేస్తున్నారు. రోజు ఇడ్లీ నేనే పెడతాను మా పాపకి, ఎందుకంటే పంచదార వేసి ఇస్తాను కదండి, ముందు పంచదార తినేసి మళ్ళీ వేయమని అడుగుతుంది. అందుకే ప్రతిసారి నేనే పెడతాను. కానీ ఈసారి వాళ్ళ డాడీ ఉన్నారు కదండి, కొంచెం భయం అనమాట. పంచదార ఎక్కువగా తినేస్తే తిడతారని చెప్పేసి కొంచెం కొంచెమే ముంచుకొని తింటుంది. అందుకే వదిలేసాను ఈసారి అదే తింటది అనేసి. ఫ్రెష్ అయ్యి దేవుడికి దీపం పెడుతున్నాను. ఈ మధ్యనే ఈ లైట్ సెట్టింగ్స్ కొన్నాను మీషోలో. 150 రూపీస్కి చాలా తక్కువ రేట్లో మంచి క్వాలిటీ ఉన్న లైట్ సెట్టింగ్స్ దొరికాయండి. శ్రీకాకుళంలో ఉన్నప్పుడు మా దేవుడి గది వేరేగా సింగిల్ రూమ్లో చాలా పెద్దగా ఉండేది. కానీ ఇక్కడికి వచ్చాక చాలా చిన్న గది అయిపోయింది అనమాట. ఇందులో లైటింగ్ కూడా రాదు రాత్రి అయితే. అందుకోసమనే ఇంకా తక్కువ రేట్లో లైట్ సెట్టింగ్స్ కొనుక్కున్నాను అనమాట. ఇప్పుడు మాత్రం కళాగా కనిపిస్తుంది. నాకెప్పుడు ఈ దేవుడి గది బ్రైట్గా ఉంటేనే ఇష్టం అనమాట. అప్పుడే నా మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. బయట తులసి చెట్టు దగ్గర ఎప్పుడు దీపం పెట్టినా కొండెక్కిపోతుంది అనమాట. అందుకోసమనే దీపం పెట్టను, ఒక్క అగరబత్తులు వెలిగిస్తాను. ఇంకా నేను వంటగదిలోకి వచ్చి వంట స్టార్ట్ చేశాను అనమాట. ఈ రోజు మా సండే స్పెషల్ వచ్చేసి chicken dum biryani. Actually Friday మేము చికెన్ తెచ్చి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసి సండే వండుదామనేసి ఫిక్స్ అయ్యాము. ఫ్రైడే నుంచి సాటర్డే నైట్ కూడా నాకు నిద్ర పట్టలేదు, చికెన్ దమ్ బిర్యానీ ఎప్పుడు చేస్తానని. ఎందుకంటే ఎప్పుడు చికెన్ దమ్ బిర్యానీ చేసినా అట్టర్ ఫ్లాప్ అవుతుంది. అయితే రైస్ ఉడకదు, లేకపోతే చికెన్ మాడిపోద్ది. ఈసారి అయితే పక్కా ప్రిపరేషన్ అండ్ ఇంగ్రీడియంట్స్ తో నేను ముందుకు వచ్చాను. అందుకే అంత టేస్టీగా వచ్చింది బిర్యానీ అయితే. ఈసారి అయితే దుమ్ము లేపామన్నమాట, అంత టేస్టీగా వచ్చింది. ఫస్ట్ టైం నా లైఫ్ లో బిర్యానీ అంత టేస్టీగా రావడం. ఆయన టేస్టింగ్ ఇన్స్పెక్టర్ అనమాట, వచ్చి టేస్ట్ ఎలాగుందో చెప్పారు. ఆ స్మెల్ కి ఎప్పుడు తినేస్తామా అన్నట్టు అయిపోయింది, అంత టేస్టీగా ఉంది, అంత మంచి స్మెల్ వచ్చింది అనమాట. ఇంక ప్లేట్లు పట్టుకొని కూర్చుండిపోయాము. నా ఫేస్ లో నా ఎక్స్ప్రెషన్స్ చూస్తే మీకే అర్థమవుద్ది బిర్యానీ ఎంత టేస్ట్ వచ్చిందో. ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది అనమాట, నెక్స్ట్ టైం కూడా ప్రిపేర్ చేయొచ్చు అని. ఇప్పుడు నేను నాకు తెలిసి 1 ఇయర్ అవుతుంది చికెన్ దమ్ బిర్యానీ చేసి, 1 ఇయర్ కంటే ఎక్కువ అయిపోయి ఉంటుంది. మేము శ్రీకాకుళం అరసవిల్లో ఉన్నప్పుడు దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసి ఫ్లాప్ అయిన వెంటనే వదిలేశాను అనమాట. ఇంక జన్మలో ప్రిపేర్ చేయకూడదని. మా పాపకు కూడా చాలా బాగా నచ్చిందనమాట. ఫుల్గా తినేసి నేను మా పాప మధ్యాహ్నం పడుకుని పోయాము. మా ఆయనకి మధ్యాహ్నం పడుకోవడం అలవాట్లేదు కాబట్టి ఫోన్ చూసుకొని అలా ఉండిపోయారు అనమాట. సాయంత్రం చూసేసరికి ఫుల్గా వర్షము. ఈ లోపు మా ఆయన నాకు సర్ప్రైజ్ ఇచ్చారు. అది సర్ప్రైజ్ అనాలో షాక్ అనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. పడుకున్న ఉన్నదాన్ని లేపి నాకు లాటరీ తగిలింది, వాళ్ళు పిలుస్తున్నారు, ఫోన్ చేసి రమ్మని చెప్పారు, పద వెళ్దాం అనేసి అన్నారు. ఏంటి నిజమా కళ అనేసి నేను షాక్ లో ఉన్నానన్నమాట. ఇంతకీ మాకు లాటరీ ఎలా తగిలిందంటే, ముందు రోజు బిగ్ బజార్ షాపింగ్ మాల్ లో ఫ్రీ కూపన్ రాయించాము. అందులో 10 మెంబర్స్ కి తగిలిందంట. అందులో మేము ఒకలము. మా పాపకు పాలు, మా ఆయనకి టీ ఇచ్చేసి ఇంకా మేమంతా కలిసి స్టార్ట్ అయ్యాము. అప్పటి నుంచో మేము నాగ్పూర్లో ఉంటున్న ఇల్లు హోమ్ టూర్ చేయమనేసి చాలా మంది అడిగారు. కానీ ఈసారి మాత్రం పక్కాగా చేద్దామనే ఫిక్స్ అయ్యాను. ఇప్పుడైతే బయట చూడండి, మా ఇంటి బయట అన్నమాట ఇది. ఇంట్లో ఓనర్స్ ఉంటారు, వాళ్ళ పైన మేము ఉంటాము, మా పైన బ్యాచిలర్స్ ఉంటారన్నమాట. ఇక్కడ ప్రతి ఇంటికి బ్యాచిలర్స్ కామన్ గా ఉంటారు. ప్రతి ఇంటికి ఒక బ్యాచిలర్స్ ఖచ్చితంగా బ్యాచిలర్ రూమ్ ఉంటది. మేము స్టార్ట్ అయ్యి వెళ్ళేసరికి వర్షం అయితే ఆగిపోయింది, కానీ ఫుల్ బురదగా ఉంది. ఇంకా మేఘాలు కూడా ఉన్నాయి. మేము వెళ్ళి వచ్చేసరికి వర్షం పడుతుందో ఏంటో తెలియదు మాకు. మేము ఇక్కడికి వచ్చినంత వరకు తెలియదు ఇది ప్రమోషన్ కోసం ఈ lucky draw తీసారని చెప్పి. నాకైతే ఒక వెండి వినాయకుడి విగ్రహం ఇంకా ఒక గిఫ్ట్ అయితే వచ్చింది. పాప చాలా డేస్ నుండి ఐస్ క్రీమ్ కావాలని అడుగుతుందని చెప్పి ఈ రోజు ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వెళ్ళాము. మా పాపకి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ కావాలంట. నేనైతే చాకో చిప్ వేఫర్ అయితే తీసుకున్నాను. ఆయన ఐస్ క్రీమ్స్ తినడం మానేశారు, అందుకే స్ప్రైట్ డ్రింక్ ఒకటి తీసుకున్నారనమాట. ఇక్కడ మహారాష్ట్రలో హిందూస్ ఎక్కువగా ఉంటారు. ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా అలాగే ఉంటదన్నమాట. మా పాపకి నా ఐస్ క్రీమ్ ఇంకా మా పాప ఐస్ క్రీమ్ ఇద్దరు ఐస్ క్రీమ్లు నచ్చాయంట. అందుకే ఒక పక్క తంది తినేస్తుంది, ఒక పక్క నాకు పెడుతుంది. ఎందుకంటే నేను తనకి ఇస్తానని తనకి తెలుసు, అందుకే తనది పెడుతూ నాది తీసుకుంటుంది. పిచ్చోళ్ళలాగా వర్షం పడుతుంటే ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళారు ఏంటో అనుకుంటున్నారా? మేము అంతేనండి. మాకు వర్షం పడినప్పుడు ఐస్ క్రీమ్ కావాలి, ఎండగా ఉన్నప్పుడు టీ కావాలి, మేము అలాగే ఉంటాము. ఈ ఐస్ క్రీమ్ పార్లర్లో సిజ్లింగ్ బ్రౌనీ కూడా ఉంది, కానీ అది తెలిసేలోపే మేము ఐస్ క్రీమ్ కొనేసి తినేసాం కూడాను. మాకు ఐస్ క్రీమ్ పెట్టాల్సిన బడ్జెట్ అయిపోయింది కాబట్టి మేము సిజ్లింగ్ బ్రౌనీ కొనుక్కోవట్లేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా అది ట్రై చేసే వెళ్తాను. లైఫ్లో ఒక్కసారైనా ట్రై చేయాలన్న వస్తువులో సిజ్లింగ్ బ్రౌనీ ఒకటనమాట. ఎందుకో తెలియదు, చాలా మంది హైప్ ఇచ్చేసరికి అది ఒక్కసారైనా తినాలన్న ఉద్దేశం వచ్చింది. ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళిన వెంటనే ఆ గిఫ్ట్ ఏంటో ఓపెన్ చేసి చూసేయాలి. అది చూసినంత వరకు నా మనసు శాంతించదనమాట. నాకైతే 3 గిఫ్ట్స్ ఇచ్చారు. ఒకటి గణేష్ సిల్వర్ ఐడల్, తర్వాత ఒక సర్టిఫికేట్, ఇంకా పింగాణి కప్స్ ఇచ్చారనమాట. మా ఇంట్లోని పింగాణి కప్స్ లేవని చాలా సార్లు అనుకున్నాను. ఫైనల్లీ ఇలా వచ్చాయన్నమాట. కప్స్ అయితే చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి.
మేమైతే లైఫ్లో ఫస్ట్ టైం ఒక లాటరీ విన్ అయ్యాము. అది లాటరీ అంటారో కూపన్ అంటారో మీరే డిసైడ్ చేయండి. మేమైతే లాటరీ అనే ఫిక్స్ అయ్యాము. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా ఎగ్జైట్మెంట్తో వెళ్ళాను. ఇప్పుడు కూపన్ తగలకపోయినా నెక్స్ట్ టైం అయినా తగులుతుందేమో అని చెప్పి ప్రతిసారి ట్రై చేస్తూ ఉండేదాన్ని. కానీ ఈసారి మాత్రం బాగానే తగిలింది. నేను డైటింగ్లో ఉన్నాను, కానీ మధ్యాహ్నం బిర్యానీ టేస్ట్కి చాలా ఎక్కువే తినేసాను. అందుకే నైట్ మరేం తినట్లేదన్నమాట. మా ఆయనకి మా పాపకి ఫుడ్ పెట్టేశాను. వాళ్ళిద్దరు కూర్చొని టీవీ చూస్తూ తింటున్నారు. మా పాపకి కొంచెం బిర్యానీ పెట్టి తన చేత్తో తినమని చెప్పాను. ఆ తర్వాత కొంచెం పెరుగన్నం కూడా పెట్టాను. ఆ వీడియో నేను క్యాప్చర్ చేయలేదు. మా పాప చిన్నప్పుడు ఫుడ్ తినడానికి చాలా అల్లరి పెట్టేది. ఒక ముద్ద పెట్టడానికి ఒక 4-5 సార్లు అటు ఇటు తిరిగేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు బాగానే తింటుంది. చూసారా నా వంటగది ఎలా అయిపోయిందో. తెల్ల నుంచి ఖాళీ లేకపోవడం వల్ల ఒక్క సామాన్లు కూడా దోమలేదు. అన్నీ నైట్ తోముకోవచ్చని ధీమాగా వదిలేశాను. ఇన్ని సామాన్లు పడ్డాయి. సామాన్లు తోమి ఇల్లంతా క్లీన్ చేసేసరికి మళ్ళీ ఇలా అయ్యిందనమాట. మా పాపకు పెరుగన్నం పెట్టానని చెప్పాను కదండి, ఆ గిన్నెలు అలా ఉంచేసాను, రేపు తెల్లారి తోముతానని చెప్పి. చూడండి అంత నీట్గా చేసుకున్నాను. అంత నీట్గా చేసుకోకపోతే మళ్ళీ బొద్దింకలు స్టార్ట్ అవుతాయన్న భయము. ఆల్రెడీ ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా తగ్గుతున్నాయి. ఇంకంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడతో ఎండ్ చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.